ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి టికెట్ రాని వాళ్ళు ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి, ఈ జంపు జలానీలు ఇదొక సీజన్ అన్నట్టు. అండ్ రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ వల్ల నియోజకవర్గంలో ప్రయోజనం ఉంటుంది అని భావిస్తే, వాళ్ళ వాళ్ళ పరిధిలో పార్టీకి మేలు జరుగుతుంది అనుకుంటే పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల రాజకీయ పార్టీలకు బలమైన అభ్యర్థులు లేరు అనుకున్న చోట వేరే పార్టీ నుంచి ఇన్వైట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకు ఆల్రెడీ ఉన్న బలానికి వీళ్ళు కాసింత బలం తోడవుతారు అంటే ఇన్వైట్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక సీజన్ అండి. అది ఒక్కో పండుగ, ఒక్కో కాయకు, ఒక్కో పంటకు ఒక సీజన్ ఉన్నట్లు ఇది కూడా ఈ నాయకులకు ఒక సీజన్. ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ. అందులో భాగంగానే కావచ్చు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్ష పదవికి గొల్లపల్లి సూర్యారావు గారు రాజీనామా చేశారు. టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఎన్టీఆర్ హయాంలోనూ, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనూ ఈయన మంత్రిగా కూడా పనిచేశారు. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అండ్ ఈయన రాజోలు టికెట్ ఆశిస్తున్నట్టున్నారు, అది జనసేన ఖాతాలోకి వెళ్తూ ఉన్నట్లుంది. ఇక తెలుగుదేశం పార్టీకి అక్కడ అది రాజోలు వాళ్ళు వచ్చేటట్లు లేదు. అందుకని చెప్పి ఇంకా అధికార వైసీపీ నుంచి అయితే టికెట్ వస్తుందని చెప్పి ఏమైనా హామీ వచ్చిందేమో అండ్ తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఉపాధ్యక్ష పదవికి రాజీనామా చేసుకుంటూ, నేను తెలుగుదేశం పార్టీ కోసం చాలా కష్టపడ్డా, తెలుగుదేశం పార్టీ గౌరవం నిలపడం కోసం బాగా కష్టపడ్డా, సో అయినా టీడీపీ ప్రకటించిన 94 మంది లిస్టులో నా పేరు లేదు, అది నాకు అవమానంగానే భావిస్తూ ఉన్నా, ఇంత కష్టపడ్డ నా పేరు అందులో లేకపోవడం నన్ను ఇన్సల్ట్ చేసినట్టుగానే భావిస్తున్నా, నాకు అవమానంలో ఉన్న చోట నేను పార్టీలో ఉండలేను అని. సరే, ఇటు వైసీపీ వైపు ఏమైనా హామీ వచ్చింటది కాబట్టి అవన్నీ గుర్తొస్తాయి. కానీ ఎవరికైనా, ఈయన కావచ్చు మరొకరి కావచ్చు, ఎవరైనా అంటున్నా, ఎవరికైనా ఎక్కడైనా కనుక మనం రెండేళ్ళ నాలుగనే మాట్లాడుకోవాలి. వైసీపీ నుంచి పోయిన వాళ్ళ విషయంలో అయినా, వైసీపీలోకి వచ్చే వాళ్ళ విషయంలోనైనా, టీడీపీ నుంచి పోయిన వాళ్ళు కావచ్చు, టీడీపీలోకి వచ్చే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వండి. అలాగే అది తెలుగుదేశం పార్టీ మీడియా స్టైల్లో అటువంటి ఆ స్టైల్లో శుద్ధులు చెప్పడాలు, నీతులు అంతరిక్షంలో కుప్పలు పోసి అమ్మడాలు మనకి రాదు. ఇప్పుడు టికెట్ రానప్పుడు ఇటువంటి నీతులన్నీ చెబుతూ ఉంటారు ఎవరైనా. మరి ఇక్కడ ఏంటి ఇంట్రెస్టింగ్ అంటే, వైసీపీ అయినా కనుక రాజోలు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే జనసేన నుంచి ఇంతకుముందు గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక మరి వైసీపీ టికెట్ ఇవ్వడం లేదా? మరి ఆయనకి ఏమైనా వేరే దగ్గర ఏమైనా అకామిడేట్ చేస్తున్నారా ఏమో. మరి రాజోలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? గొల్లపల్లి సూర్యారావుకు అటు రాపాకకు ఇద్దరికి న్యాయం చేస్తారా? లేకుంటే కలిసి పనిచేయండి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తాము, లేకుంటే సముచిత స్థానం ఇస్తామని చెప్పి ఇద్దరిలో ఎవరినో ఒకరిని కన్విన్స్ చేస్తారా ఏమో చూద్దాం. మరి వైసీపీ ఏం నిర్ణయం తీసుకుంటారు.